సినీ ఇండస్ట్రీలో జయాపజయాలు సహజం. ఎంతటి హీరో అయినా ఎత్తు ఫలాలు చూస్తూనే ఉంటారు. ఇదే కోవలో కింగ్ నాగార్జున రెండు వేల ఇరవై రెండులో వచ్చిన బంగారాజు తర్వాత పెద్దగా హిట్ చూడలేదు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్లు సరికొత్త రికార్డులు సృష్టిస్తుంటే కింగ్ నాగార్జున మాత్రం గట్టి కంబ్యాక్ కోసం కష్టపడుతున్నారు. బ్రహ్మాస్త్ర హిట్ అయినప్పటికీ అది రణబీర్, అమితాబ్ బచ్చన్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వచ్చిన the ghost box office దగ్గర బోల్తా కొట్టగా నా సామిరంగా పర్లేదనిపించింది. ఇక కింగ్ హీరోగా కాస్త బ్రేక్ ఇచ్చి సపోర్టింగ్ అండ్ సోషల్ రోల్స్ కు ఫిక్స్ అయిపోయారు. నాగార్జున ఇటీవలే ధనుష్ కుబేరాతో ప్రేక్షకుల్ని అలరించారు. ప్రస్తుతం రజనీకాంత్ కూలీతో థియేటర్లలో సందడి చేస్తున్నారు. ఈ సినిమాలో నాగ్ విలన్ గా నటించారు. అయితే కింగ్ కొత్త సినిమా విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. కానీ ఇప్పటికే నాగ్ కొత్త సినిమాపై గట్టిగా కసరత్తులు చేస్తున్నారు. ఈసారి ఆయన తమిళ దర్శకుడితో మైల్ స్టోన్ మూవీ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. రా కార్తిక్ దర్శకత్వంలో నాగార్జున తన కొత్త సినిమా చేయబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ కు కింగ్ హండ్రెడ్ వర్కింగ్ టైటిల్ తో మొదలు పెట్టబోతున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఈ చిత్రాన్ని నాగార్జున పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రకటించనున్నట్లు సమాచారం. దీనికోసం ఇప్పటికే ఓ లుక్ ను కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియోస్ ప్రారంభించి యాభై ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఈ ప్రాజెక్ట్ ను నాగ్ తన సంస్థలోనే స్వయంగా నిర్మించనున్నారట. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నట్టు ఈ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుందని సమాచారం.